బద్రీనారాయణని దర్శనం చేసుకుని బయటికి రాగానే మా నాన్నకి ఆనందభాష్పాలు వచ్చేసాయి. మనం ఇప్పుడు బద్రీనారాయణ దర్శనానికి ఉదయాన్నే 7 గంటలకి అలా బద్రీనాథ్ టెంపుల్ దగ్గరికి వచ్చాము. అప్పటికే చాలా మంది జనాలు క్యూలో ఉన్నారు. మనకి బద్రీనాథ్ టెంపుల్ ఎదురుగానే తప్తకుండ అని ఉంటుంది. ఇక్కడ ఇంత చలిలో కూడా ఈ తప్తకుండలో సహజంగా వేడి నీళ్ళు వస్తుంటాయి. ఈ నీళ్లు అయితే చాలా వేడిగా ఉన్నాయి. చేయి పెడుతుంటేనే కాలిపోతుంది. అయినా సరే చరణ్ దీంట్లో దిగి స్నానం చేసి మళ్ళీ బయటకు వచ్చేసాడు. ఇక్కడ ఉన్న జనాలు మొత్తం చరణ్ చూసి షాక్ అయిపోయారు. నేను, మా నాన్న, మా తమ్ముడు ఈ కుండు పక్కనే ఇంకోటి ఉంది. ఇక్కడ నీళ్లు వచ్చేసి మీడియం వేడిగా ఉన్నాయి. మేము ఇక్కడ స్నానాలు చేసాము. లేడీస్ వరకు సపరేట్ గా ఒక కుండ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అందరం తప్తకుండలో స్నానాలు చేసి బద్రీనారాయణని దర్శనం చేసుకునే దానికి క్యూలోకి వెళ్ళిపోయాము. మనం ఏమి తినకుండా వచ్చాము. క్యూలో మనకి ప్రసాదాలు పెడుతున్నారు. ఈ ప్రసాదం తిన్న తర్వాత మనకి కొంచెం బాగా ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది. దాదాపు మనం క్యూలో 3 గంటల సేపు ఉన్నాము. మనకి 1 గంటకి అలా బద్రీనారాయణ దర్శనం అయిపోయింది. మేము అందరం బద్రీనారాయణకి సాష్టాంగ నమస్కారం కూడా చేసాము. ఇంకా బయటికి రాగానే జీవితంలో మళ్ళీ మళ్ళీ చూడలేని ప్లేస్ కు వచ్చి ఆ బద్రీనారాయణ దర్శనం చేసుకున్నాడని చెప్పి మా నాన్నకి ఆనందభాష్పాలు వచ్చేసాయి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.